అందరికీ నమస్తే. ఇప్పుడు యూనివర్సిటీకి సమ్మర్ హాలిడేస్, స్టూడెంట్స్ ఎవరు ఉండరు. ఎండలు కూడా భయంకరంగా ఉన్నాయి. టెంపరేచరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది డిగ్రీల దాకా వస్తూ ఉంది పగలపూట. ఇది యూనివర్సిటీ యొక్క మెయిన్ బిల్డింగు. ఇప్పుడు నేను మధ్యాహ్నం భోజనం చేయడానికి మా యూనివర్సిటీ క్యాంటీన్కి వెళ్తున్నాను. ఇప్పుడు టైము ఎంత అవుతుందో తెలుసా? తెల్లవారుజామున పదకొండున్నర అవుతుంది. నేను క్యాంటీన్లోకి వెళ్ళి చూపిస్తాను ఎంతమంది అప్పుడే భోజనానికి వచ్చింటారో. కొరియాలో మామూలుగా అయితే లంచ్ టైము పన్నెండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో ఉంటుంది. డిన్నర్ అయితే సాయంత్రం ఆరు నుంచి ఏడు మధ్యలో తింటూ ఉంటారు. పైన ఫ్లోర్ ఉందా, ఆరో ఫ్లోర్ అది. అది నేను రెగ్యులర్గా వెళ్ళే జిమ్ అనమాట. అదే బిల్డింగ్లోనే కింద ఒకటో ఫ్లోర్లో క్యాంటీన్ ఉంటుంది. ఈరోజు చికెన్ నగ్గెట్స్ను, తర్వాత అయితే బిబింపాప్ రైస్ ఉంది. మెనూ అంతా కూడా మనము ఆన్లైన్లోనే యూనివర్సిటీ వెబ్సైట్ ఓపెన్ చేస్తే చూసుకునేయచ్చు. మనకు కానీ నచ్చితే కనుక మనము ఆ రోజు వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ కొండలు గుట్టల్లో కూడా చిన్న చిన్న బెంచెస్ వేశారు కూర్చోవడానికి. ఈ క్యాంటీన్ పైన ఉంటుంది. పైకి నడుచుకొని వచ్చే లోపలే సగం అలసిపోయింటాము. యూనివర్సిటీ వర్కింగ్ డేస్లో అయితే మాకు సాయంత్రం డిన్నర్ ఫ్రీ అనమాట. కానీ మధ్యాహ్నము మేము ఆరు వేల కొరియన్ వన్లు పే చేయాలా. జంషిమ్ అంటే లంచ్ అని, జన్యుక్ అంటే డిన్నర్ అని, పైన ఉన్నది లంచ్ అని ఆరు వేల కొరియన్ వన్లు మూడు వందల అరవై రూపాయలు. అదే ఈవినింగ్ డిన్నర్ అయితే నాలుగు వందల ఎనభై రూపాయలు పే చేయాలి. చూడండి, నేను కార్డు పెట్టి ఆ స్లిప్ తీసుకున్నాను. ఇక్కడంతా మెను ఏముంటుందో చూడండి. అంతా కూడాను మనమే సెల్ఫ్గా అన్నీ మన ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బౌల్లో అన్ని కూరగాయలు అన్నీ వేశారు. ఆకుకూరలు, మొలకెత్తిన గింజలు, క్యారెట్ అన్నీ ఉన్నాయి. అవన్నీ తీసి అక్కడ పెట్టుకోవాలా. దాంట్లో కొద్దిగా రైస్ వేసుకోవాలా. దీన్ని బిబింపాప్ అంటారనమాట. చాలా బాగుంటుంది. ఇది చల్లగా ఉండేది ఉంటుంది, వేడిది కూడా ఉంటుంది. మనకి ఎంత కావాలంటే అంత రైస్ తీసుకోవచ్చు. అవి క్యారెట్ ముక్కలు కాదు, ముల్లంగి. ముల్లంగిని ఆ విధంగా సన్నగా పొడువుగా కట్ చేసినారు. తర్వాత మొలకెత్తిన గింజలు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా ఆకుకూరలు కూడా ఉన్నాయి. దీనిలోకి మళ్ళీ టోఫు ఉంది. ఆ టోఫుని కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. ఇప్పుడు నేను ఆ కర్రీని ఆ రైస్లో వేసుకోవాలా వద్దా అని చెప్పి అవును అడుగుతున్నాను. అందుకే కొద్దిగా లేట్ చేస్తున్నాను అనమాట. సపరేట్గా వేసుకోవాలన్నా ఆ రైస్లో వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని తినాలా అని. అవ్వ దాంట్లోకే వేసుకో, మిక్స్ చేసుకొని తిను, చాలా బాగుంటుందని చెప్పి చెప్పింది. తర్వాత నేను దాన్ని తీసుకొని వేసుకుంటున్నాను. చూడండి, అవ్వ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ గ్రేవీ కూడా కొద్దిగా వేసుకో, చాలా బాగుంటుందని చెప్పి చెప్పింది. కొద్దిగా కారంగా కూడా ఉందని చెప్పింది. ఇంకా మనకు కొద్దిగా కారం ఉంటేనే కదా బాగుంటుందని చెప్పి ఇంకొద్దిగా వేసుకున్నాను. అన్నీ ఇక్కడే ఉంటాయి. చూడండి, ఇక్కడ ఉడకబెట్టినటువంటి ఉల్లగడ్డలు కూడా ఉన్నాయి. మనకు కావాల్సినవి వేసుకోవచ్చు, ఒకటో రెండో. ఇంకా పక్కనే యాజ్ యూజువల్గా కిమ్చీ ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత ట్రే మొత్తం ఉందో, చాలా బాగుంది కిమ్చీ చూడడానికి. ఇంకా దీని తర్వాత చికెన్ నగ్గెట్స్ ఉన్నాయి. ఇక్కడ లిమిట్ అంటూ ఏముండదు, మనకు కావాల్సినవి కూడా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. బాగా ఆకలిగా ఉంటే తీసుకెళ్ళచ్చు.
ఇంకా ప్లేట్ని అయితే బాగా ఫుల్గానే తీసుకొని వచ్చాను. ఇంకా ఈ బౌల్లో అన్నీ ఇచ్చారు కదా, ఆకుకూరలు, మొలకెత్తిన గింజలు, ముల్లంగి, అదేవిధంగా టోఫు కర్రీ కూడా వేసుకొచ్చాను కదా, అన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మిక్స్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఆ ఆకులు వచ్చిందను లెట్టూస్ ఆకులు. మీలో ఎవరన్నా ఇలా పచ్చి ఆకుల్ని అన్నంలో కలుపుకొని తినేవాళ్ళు ఉన్నారేమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా దాంతోపాటు పక్కన ఇంకొక సూప్ బౌల్ కూడా ఇచ్చారు. దాంట్లో మళ్ళీ రైస్ కేకులు ఉన్నాయి, ఉల్లగడ్డ ఉంది, ఎర్రగడ్డలు ఉన్నాయి. అది కూడా సూప్ అయితే చాలా టేస్టీగా ఉంది. కొద్దిగా టేస్ట్ చేశాను అప్పుడే. పదకొండున్నరకి ఇలా లంచ్ చేస్తే సాయంత్రం మళ్ళీ డిన్నర్ త్వరగానే ఆకలి అవుతుంది. తినేశాను. అప్పుడే జ్యూస్ తీసుకున్నాను కదా కప్పులో, మళ్ళీ వచ్చేటప్పుడు కొద్దిగా వేసుకొని ఇలా క్యాంటీన్కి ముందర ఉన్నటువంటి ఈ ప్లేస్ దగ్గరకు వచ్చాను. కొంతసేపు అలా చెట్ల కింద కూర్చుందామని. ఈ చెట్లన్నీ కూడాను చెర్రీ బ్లాసమ్ చెట్లు అనమాట. నేను మీకు చాలాసార్లు చూపించింటాను. తెల్లటి పూలు వచ్చింటాయి చెట్లలో. ఇక్కడ కుందేలు ఉంటుంది. ఆ కుందేలు కోసం ఇక్కడ ఎవరో ఒక షెల్టర్ని క్రియేట్ చేశారు. దానికి నీళ్లు, ఫుడ్ అన్నీ కూడా అక్కడ పెట్టింటారు. ఈ పక్కనే తిరుగుతూ ఉంటుంది అది ఈ పచ్చని గడ్డిలో. ఇంకా జ్యూస్ తాగుతున్నాను. ఏదో మల్టీగ్రెయిన్ జ్యూస్ మాదిరిగా ఉంది అది. దాని లోపల ఐస్ ముక్కలు వేశారు. చూడండి, ఒక చెట్టు తెచ్చి నాటినప్పుడు అది పడిపోకుండా దానికి మళ్ళీ మూడు కట్టెలు నాటినారు, అది బాగా నిలదొక్కునేంత వరకు. ఇలా దేశం మొత్తం కూడా ఎక్కడన్నా కొత్త కొత్త చెట్లు నాటినప్పుడు అదేవిధంగానే సపోర్ట్ ఇస్తూ ఉంటారు, అవి బాగా నిలబడుకునేంత వరకు పడిపోకుండా. యాక్చువల్గా ఆ పక్క బెంచెస్ ఉన్నాడు, కూర్చుందాం అనుకున్నాను, కానీ వేరే వాళ్ళు ముందుగా ఆక్యుపై చేసేశారు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, పెళ్లి పందిరి మాదిరిగా ఉంది. ఇక్కడ బెంచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చి కూర్చున్నాను కూల్ డ్రింక్ తీసుకొని. చాలా బాగుంటుంది ఎండాకాలము, చెట్లు మొత్తం బాగా పచ్చగా ఉంటాయి. ఏమంటే ఎండలు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి, బయట తిరగాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి లోపలంతా గింజల పొడి ఉన్నట్టుంది. అయిపోగొట్టాను, చాలా బాగున్నది. ఇంకా కరగని అని చెప్పి అట్లే పెట్టాను, ఐస్ ముక్క ఉంది కదా. ఈ పందిరి పైన చూడండి ఏవో కాయలు కాశాయి, మొత్తం అలకపోయింది పైన అంతా కూడాను. కొద్దిగా గాలి కూడా బాగా వీస్తుంది. పడుకోవాలనుకుంటే ఈ బెంచెస్ పైనే కొంతసేపు పడుకునేయచ్చు, కానీ ఎక్కువసేపు ఉండలేము ఇక్కడ, ఎందుకంటే సెగ కొడుతూ ఉంటుంది ఎండ. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి స్టూడెంట్స్ కూడా ఎవరు ఇక్కడ కనపడరు ఎక్కువగా. యూనివర్సిటీకి సమ్మర్ హాలిడేస్ ఉన్నా కూడాను మధ్యాహ్నం లంచ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈవినింగ్ డిన్నర్ అయితే ఉండదు. మళ్ళీ సెమిస్టర్ ఓపెన్ చేసిన తర్వాతనే మళ్ళీ మాకు డిన్నర్ అయితే ఉంటుంది, ఫ్రీ డిన్నరు. ఇంకా లాస్ట్లో ఒక ఐస్ ముక్క మిగిలింది, దాన్ని కొద్దిగా మెల్ట్ చేసి కింద ఆ పొడి ఉంటే దాంట్లో కలుపుతున్నాను తాగుదామని. చూడండి చల్లగా గాలి తోలుతుంది. రెండున్నర నెలల సెమిస్టర్ హాలిడేస్ ఉంటాయి, అప్పుడు ఇక్కడ ఎవరు స్టూడెంట్స్ అయితే కనపడరు. తెచ్చుకున్న కూల్ డ్రింక్ తాగేశాను. మళ్ళీ ఇప్పుడు మా ఆఫీస్ దగ్గరికి బయలుదేరుతున్నాను. ఎండ ఎక్కువగా ఉంటే ఈ చెట్ల మధ్యలో వెళ్తున్నాను. ఇక్కడ టెంపరేచరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది డిగ్రీలు వచ్చిందంటే చాలా ఎక్కువ అనమాట.
దాంతోపాటు హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది, ఒళ్ళంతా బంక్ అయిపోతుంది అనమాట. అక్కడ దూరంగా కొండలు కనబడుతున్నాయా, ఆ కొండ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు రాత్రిపూట హైక్ చేశాను కొరియంతో వెళ్ళినప్పుడు. చాలా బాగుంటుంది. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. కొరియాలో కూడా ఈసారి వర్షాలు లేవు, చాలా తక్కువ అనమాట. ఈ సమ్మర్ సీజన్లో వీళ్ళకు మామూలుగా మంచి వానలు పడతాయి. ఈ ఇయర్ ఎందుకో వానలు కూడా లేవు. ప్రతి సంవత్సరం ఈ టైంకి మంచి వానలు పడుతునేటివి. మా పొలం దగ్గర చిన్న కాలువ ఉంది కదా, అదైతే కన్నా పొంగి పొర్లుతుండేది, ఎక్కడ చూసినా భయంకరంగా నీళ్లు ఉండేటివి. కానీ ఈ సంవత్సరం ఎందుకో వర్షాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా కూల్ డ్రింక్ తాగాను కదా, ఇంకా ఆ పేపర్ కప్ని ఎక్కడెక్కడ బయట పడేయకూడదు అనమాట. డస్ట్బిన్ ఉంటాయన్నమాట, వాటిలోనే వేయాలా. ఇంకా ఇక్కడ నడుచుకొని వెళ్తున్నాను కదా, అవంతా కూడా వర్షం పడినప్పుడు నీళ్ళన్నీ కూడా వాటిలోకి వచ్చి కిందకి వెళ్ళిపోతాయి కాలువల్లోకి. ఇక్కడ పైన పచ్చ కనబడుతుందా, దీని కింద మొత్తం కూడాను ఇండోర్ స్టేడియం ఉంది. బ్యాడ్మింటన్ స్టేడియము, అదేవిధంగా బాస్కెట్ బాల్ స్టేడియంస్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది కింద, నేను చాలాసార్లు చూపించాను కూడా వాటిని. ఇంకా అలా కొద్దిగా ముందరికి వెళ్ళిపోతే మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోవచ్చు. ఆ పురుగులు సౌండ్ విన్నారా? ఎండాకాలము కొరియాలో భయంకరంగా అరుస్తుంటాయి ఇవి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవి అరవడం లేదు. చెట్లు ఎక్కడ చూసినా ఉంటాయి. ఎక్కడన్నా కొండలు లేకపోయినా, రివర్ సైడ్ పోయినా ఇక్కడ అడవులు ఎక్కువగా ఉంటాయి, చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి భయంకరంగా సౌండ్ వస్తుంటుంది. ఈ ఎండలో వెళ్ళి తినేసి రావాలన్నా కూడా ఒకసారి కష్టంగా ఉంటుంది, అంత ఎండ ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు ఇక్కడ. ఇక్కడ వీళ్ళ డ్రైనేజ్ సిస్టమ్ అయితే భలే ఉంటుంది. నీళ్లు పడినవి పడినట్టు వెళ్ళిపోతుంటాయి, ఎక్కడ నిలబడవు. ఇంకా లంచ్ చేసిందను మా ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాను. నాలుగో ఫ్లోర్లో ఉంటుంది చూడండి, పైనుంచి కిందకి ఏ విధంగా కనబడుతుందో. మొత్తము ఐదు ఫ్లోర్లు ఉంటుంది బిల్డింగు, మళ్ళీ భూమి లోపలికి రెండు ఫ్లోర్లు ఉంటాయి. ఇంక ఎండాకాలం కాబట్టి మనకి ఏమన్నా కూల్ డ్రింక్స్ కావాలన్నా కూడా ఇక్కడ బిల్డింగ్లో ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ కాయిన్స్ కానీ లేకపోతే క్యాష్ కానీ కార్డు కానీ మనము పెట్టిందను తీసుకోవచ్చు. చూడండి, రకరకాల కూల్ డ్రింక్స్, ఫ్రూట్ జ్యూస్లు ఉన్నాయి. మా బిల్డింగ్కి లిఫ్ట్ ఉంటుంది, అయినా కూడా నేను నైంటీ నైన్ పర్సెంట్ మెట్ల పైనే వెళ్తుంటాను అనమాట. పైకి వెళ్ళేటప్పుడు కానీ కిందకి దిగేటప్పుడు కానీ. ఇంకా మధ్యాహ్నం కదా, క్యాంటీన్లో కొద్దిగా బాగానే తిన్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇంటికి వెళ్తున్నాను. ఇంటికాడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వస్తాను. హాలిడేస్ ఒకటి, ఇంకా ఎండ కూడా ఒకటి కాబట్టి బయట తిరిగే వాళ్ళు కూడాను ఎవరు లేరు, చాలా తక్కువగా ఉన్నారు. నేను రెగ్యులర్గా యూనివర్సిటీకి సైకిల్లో వస్తాను కాబట్టి ఇప్పుడు సైకిల్ తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాను. సైకిల్ అయితే త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.